అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మంగళవారం పంచమి. ఈ పంచమి రోజున రాత్రి ఆరు గంటల పైన మీరు ఎప్పుడైతే వారాహి అమ్మకి పూజ అనేది చేస్తారో, దీపం కింద ఈ యొక్క రెండు వస్తువులు అనేది పెట్టినప్పుడు మీ జీవితమే అద్భుతంగా మారిపోతుంది. మీరు ఊహించని శుభవార్తలు వింటారు. మీరు ఊహించని విధంగా మీ జీవితంలో అద్భుత మార్పు రావటం మీ కల్లారా మీరే చూస్తారు. పంచమి అంటేనే అమ్మవారిని ఎక్కువగా పూజించుకునే మన వారాహి అమ్మకి ఎంతో ప్రత్యేకమైన రోజు. ఈ ప్రత్యేకమైన రోజున మనం వారాహి అమ్మకి ముందు దీపం పెట్టి ఈ దీపం కింద రెండు వస్తువులు అనేది పెట్టినప్పుడు మన జీవితంలో మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే కావాలి అనుకుంటామో తప్పకుండా ఆ తల్లి మన కలను నెరవేరుస్తుంది. మనకు ఈ కలియుగంలో మన కలలు నెరవేర్చటానికి, మనకు శత్రుభయం దూరం చేయటానికి, శత్రుబాధలను, భయాలను వీటినన్నిటినీ దూరం చేయటానికి ఎప్పుడు కూడా సప్త మాత్రికల్లో ఒకరైన మన వారాహి అమ్మ ఎప్పుడూ మనకు అండగా ఉంటారు. ఆ తల్లి ఉగ్ర రూపమైనా సరే ఎంతో శాంతమూర్తి అని మనందరికీ తెలుసు. ఒక్కసారి అమ్మను ప్రార్థించి అమ్మ అమ్మని మన సమస్యను ఆ తల్లి దగ్గర పెట్టాము అంటే ఇక మన సమస్యకు పరిష్కారం ఆ తల్లే చూపుతుంది. మనం భక్తితో ఆరాధన చేసినప్పుడు ఆ తల్లి ఎంతగానో పులకించిపోతుంది. నువ్వు ఎంత గొప్పగా పూజ చేసావు, ఎన్ని నైవేద్యాలు పెట్టావు, ఎంత ఉపవాసం ఉన్నావనేది కాదు, నీ మనసులో ఆలోచన ఎలా ఉంది, నీ భక్తి ఎలా ఉంది, అమ్మ మీద భక్తి ఎట్లా చూపిస్తున్నావు అనేదే అమ్మ పరీక్షిస్తుందే కానీ నీ యొక్క ఆడంబరాలు మాత్రం కాదు. కాబట్టి మనం భక్తితో ఆ తల్లిని ఏ చిన్న ఒక మందార పువ్వుతో పూజించినా ఆ తల్లి పులకరించిపోతుంది. మనస్ఫూర్తిగా ఆ తల్లి నామాన్ని జపించినా ఆ అమ్మ పరవశించిపోతుంది, మన కలల్ని నెరవేరుస్తుంది. అలాంటి పంచమి రోజు మంగళవారం రావటం ఒక విశేషం. ఈ మంగళవారం రోజున రాత్రి మనం దీపం పెట్టుకుంటాం కదా, ఈ దీపంలో అమ్మవారి ముందు పెట్టే దీపంలో మనం ఈ రెండు వస్తువులు అనేది పెట్టినప్పుడు మన జీవితంలో మనం ఊహించని అద్భుతమైన మార్పు అనేది జరుగుతుంది. మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ రెండు వస్తువులు ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక పంచమి రోజు మంగళవారం రావటం విశేషం. ఈ మంగళవారం రోజున పంచమి అనగానే మనకు అమ్మవారిని పూజించే రాత్రి వేళ గుర్తొస్తుంది. కాబట్టి చీకటి పడ్డాక పూజ అనేది శ్రేష్టం. అదేవిధంగా విగ్రహం ఉన్నవాళ్ళు కానీ పటం ఉన్న వారు కానీ చక్కగా అమ్మవారిని పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఎర్రటి పువ్వులతో కానీ లేదా సువాసనమైన పువ్వులతో కానీ చక్కగా అలంకరించుకొని వీలైనంత వరకు మన దగ్గర ఉన్న నైవేద్యాలు అమ్మవారికి సమర్పించవచ్చు. పానకం, అలాగే ఒక గ్లాసు పాలు పెట్టిన అమ్మ స్వీకరిస్తుంది. కొద్దిగా వేరుశెనగ గుళ్ళు నానబెట్టి వాటిని ఉడికించి ప్రసాదంగా పెట్టినా స్వీకరిస్తారు. అలాగే నువ్వులుండలు, ఇంకా దానిమ్మ గింజలు, చిలగడ దుంపలు, ఇక ఏ రకమైన గడ్డ దుంపలైనా సరే కూడా అమ్మవారిని మనం పూజించవచ్చు. తల్లి ఏమి పెట్టలేను, హడావిడిలో ఉన్నానని ఒక గ్లాసు మంచినీళ్ళు అమ్మ ముందు పెట్టినా ఇదే స్వీకరించన్నా కూడా మన భక్తికి అమ్మ తప్పకుండా అదే నైవేద్యంగా స్వీకరిస్తారు. ఇలా మీకు వీలైనంత తోచినంతలో తల్లిని చక్కగా ఆరాధించుకోండి. అమ్మవారి పటం కానీ రూపం కానీ విగ్రహం కానీ లేని వాళ్ళు ఒక దీపం పెట్టి ఆ దీపంలోనే అమ్మవారిని చూసుకోవచ్చు. మీరు ఆ దీపం కిందే మీరు దీపం అంటే ఒక ప్రమిద ప్రమిదలో అమ్మవారిని చూసుకున్నా, లేదా మీ దగ్గర ఉన్న కామాక్షి దీపంలోనే అమ్మవారిని చూసుకున్నా కూడా ఆ దీపం కిందే ఈ యొక్క రెండు వస్తువులు అనేది పెట్టవచ్చు. లేదా మీరు తమలపాకు దీపం పెట్టినా, లేదా కందిపప్పు దీపం పెట్టినా, ఏ దీపం పెట్టినా కూడా ఈ రెండు వస్తువులు పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఆ రెండు వస్తువులు ఏంటి అంటే, చక్కగా మనం ఒక స్పూన్ కందిపప్పు, ఒక ఐదు రూపాయల కాయిన్, ఒక కందిపప్పు ఉంటుంది కదా మనకు ధాన్యాలలో ఆ కందిపప్పు అనేది కందిపప్పు దీపం పెట్టిన, తమలపాకు దీపం పెట్టిన చాలా శ్రేష్టం మంగళవారం రోజు. మనకు ఈ పంచమి మంగళవారం వచ్చింది కాబట్టి ఒక స్పూను కందిపప్పు, ఒకే ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది మీరు దీపం కింద అనేది పెట్టేసేయండి. ఇంకా ఏమీ చేయనవసరం లేదు. పెట్టి మనస్ఫూర్తిగా మాకు ఎక్కువ ధన ఆదాయం కలగాలి, లేదా వారాహి అమ్మ దగ్గర భూమి భూముల్ని చేకూర్చే తల్లి కాబట్టి మనకు భూమికి సంబంధించిన ఏ యొక్క ప్రాబ్లం ఉన్నా అమ్మవారి దగ్గర చెప్పినామంటే ఆ యొక్క సమస్య అనేది తీరుతుంది. మీరు ఇల్లు కట్టారు, సగం కట్టి లేపేశారు, తర్వాత డబ్బు సమస్య మరి ఏ ఇతర సమస్యల వల్ల ఆగిపోయింది, అది పూర్తి కావాలని కోరుకోవచ్చు. అది భూమి సమస్య అవుతుంది. ఒక ఇల్లు కట్ ఒక ఇల్లు కట్టారు, బాడుకి అద్దెకి అనేది ఎవ్వరూ రాలేదు, అది భూమి సమస్య అవుతుంది. అద్దెకి రావాలని కోరుకోండి. ఒకరు ఒక పది సంవత్సరాల నుంచి మన ఇంట్లో అద్దెకున్నారు, ఇంకా ఖాళీ చేయట్లేదు, చేయమన్నా కూడా చేయట్లేదు, వాళ్ళు ఖాళీ చేసే దారి అమ్మ దగ్గర ఆ సమస్యను పరిష్కారం పెట్టినా అది భూమి సమస్య కాబట్టి తీరుస్తారు. అలాగే అమ్మవారిని ఎక్కువ కొనే వాళ్ళకి భూమికి సంబంధించిన మంచి ఆదాయాలు కలుగుతుంది. వ్యవసాయదారులకు మంచి పంట అనేది ఉంటుంది. వాళ్ళు సంపాదించిన భూములు ఏవైతే ఆస్తులు ఉంటాయో వాటి రెట్టింపు ఆదాయాలు పెరగటం, మంచిగా వ్యవసాయంలో అభివృద్ధి చెందటం, ఇలా భూమికి సంబంధించిన అన్ని విధాలుగా కూడా ఆ తల్లి మనకు సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క కందిపప్పు ఒకే ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది అమ్మవారి దగ్గర అమ్మవారి ముందు దీపం మనం పెట్టే దీపం కింద అనేది పెట్టేసేసి అమ్మవారిని కోరుకోండి. ఆ తల్లిని వారాహి అమ్మని ఓం varahi devi నమః అని ఒక ఐదు సార్లైనా తొమ్మిది సార్లైనా లేదా నూట ఎనిమిది సార్లైనా కూడా జపించి ప్రార్థించండి. ఇక పంచమి రోజు ఇలా చేసేసిన తర్వాత ఆ ఐదు రూపాయల కాయిన్ వచ్చి మీరు ఎప్పుడైనా అమ్మవారి గుడి దగ్గరలో వారాహి అమ్మ గుడి ఉన్నా కానీ అక్కడ హుండీలో వేసేయచ్చు. లేదంటే అంటే అమ్మవారి కానుక అన్నమాట. దగ్గరలో వారాహి గుడి లేదు అన్నప్పుడు ఏ అమ్మవారి గుడిలో అయినా వేసేసేయండి. ఈ యొక్క కందిపప్పు మీరు ఆ స్పూన్ కందిపప్పు అయినా కూడా ఏదైనా అంటే మాంసాహారం లేని వంటల్లో అనేది వాడుకోవచ్చు. సాంబార్లో చేసుకునేటప్పుడు చక్కగా వేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఆ స్పూన్ కందిపప్పుని చక్కగా పక్షులకి ఆహారంగా కూడా పెట్టేసేయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మంగళవారం మంగళవారం కూడా అమ్మని ప్రార్థించి చేసుకోండి. మీ సమస్యల్ని తీర్చడమే కాకుండా అద్భుతంగా మీ జీవితంలో మంచి స్థాయి అనేది చేరుతారు. మీరు ఊహించని గొప్ప మార్పు అనేది మీ జీవితంలో అమ్మవారు కల్పిస్తారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.